తృప్తి లేదంటే వీళ్ళకి, గత ప్రభుత్వం నడిపిన పెద్ద మనుషులందరికీ. వాళ్ళు 268 గోకులాలు నిర్మించారు 5 సంవత్సరాలు. మనం వచ్చిన 6 నెలల్లో 12,500 గోకులాలు నిర్మించాము.
ఈరోజు కనుమ పండుగ. అంటే పశువులను పూజించుకునే పండుగ. పాడిని సుఖ సంతోషాలకు సకల సౌభాగ్యాలకు గుర్తుగా భావిస్తారు మన రైతులు. అలాంటిది పాడి రైతులకు జరుగుతున్న అన్యాయం దాన్ని రూపుమాపేలా పంచాయతీరాజ్ శాఖ మంత్రి AP deputy CM Pawan Kalyan నేతృత్వంలో శరవేగంగా నిర్మాణమైనవే గోకులాలు. కేవలం మూడంటే 3 నెలల్లో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 12,500 గోకులాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించేలా చేశారు పవన్ కళ్యాణ్. కనుమ పండుగకు రైతుల కోసం కూటమి ప్రభుత్వం తరపున భారీ కానుకనే ఇచ్చారు మన డిప్యూటీ సీఎం. వర్షం వస్తే పశువులు వానల్లో తడిచిపోతున్నాయి. పరిసరాలు పరిశుభ్రంగా లేని కారణంగా పాల దిగుబడి తగ్గిపోతుంది. ఇందుకు ఏం చేయాలి? పశువులకంటూ ఓ ప్రత్యేకంగా షెడ్ల లాంటి నిర్మాణం ఉండాలి. అందులో అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. డైరీ ఫార్మ్స్లో ఎలా ఉంటాయో అచ్చం అలానే. అందుకోసమే ఇలా గోకులాల నిర్మాణం చేపట్టాలి అనేది పవన్ కళ్యాణ్ ఆలోచన. అది ఎంత పెద్ద సంఖ్యలో చేయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా 22,525 గోకులాలు కట్టాలి అని. అందులో అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. 2 ఆవులు, 4 ఆవులు, 6 ఆవుల షెడ్స్, అలా సైజ్ బై సైజ్ ఉండాలి అనేది కాన్సెప్ట్. కేవలం ఆవులు గేదెలే కాదు, కాడెద్దులు, కోళ్లు, గొర్రెలు, మేకల కోసం ఇలా గోకులాలని నిర్మించుకోవచ్చు. ప్రభుత్వం 22,000 కట్టాలి అనుకుంటే పాడి రైతుల నుంచి ఎంత స్పందన వచ్చిందో తెలుసా? ఏకంగా 73,000 అప్లికేషన్లు వచ్చాయి. సో ఈ 3 నెలల్లోనే, అంటే దసరా కంప్లీట్ అయిన దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు సంక్రాంతికి ఈ 3 నెలల్లోనే పల్లె పండుగ కింద 22,000 అప్లికేషన్ అప్రూవ్ చేసి 12,500 గోకులాలకు అమౌంట్స్ కూడా ఇచ్చేసింది ప్రభుత్వం. ఈ నెల చివరికి మిగిలినవి కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇది ఒక ఆల్ టైమ్ రికార్డ్. ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్లలో అంటే వైసీపీ ప్రభుత్వం హయాంలో నిర్మాణమైన గోకులాలు ఎంతో తెలుసా? కేవలం 268. 5 ఏళ్లలో 268 గోకులాలకు, 3 నెలల్లో 12,500 గోకులాలకు తేడా ఎంత ఉందో అర్థమవుతోంది కదా. గోకులాల స్కీమ్ ఎలా ఉంటుంది అంటే 2 పశువుల కోసం కట్టుకునే గోకులానికి 1,15,000, 4 పశువులైతే 1,85,000, 6 పశువులైతే 2,30,000 రూపాయలను యూనిట్ ధరగా నిర్ణయించారు. సో ఈ అమౌంట్ మనం పెట్టుకుని గోకులం కట్టుకుంటే ప్రభుత్వం ఆ అప్లికేషన్ అప్రూవ్ చేసి 90% అయిన ఖర్చును పాడి రైతుల అకౌంట్లలో వేస్తుంది. సో ఆ 10% మాత్రమే రైతులు పెట్టుకునే ఖర్చు. సేమ్ కోళ్లు గొర్రెల షెడ్లు కూడా ఇలానే కట్టుకుని చూపించాలి. అప్పుడు 70% ప్రభుత్వం ఇస్తుంది, 30% మనం పెట్టుకోవాలి. ఈ పథకానికి రైతుల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. పాడి రైతులకు ఇన్నాళ్ళు ప్రభుత్వం నుంచి సహాయం లేక వాళ్ళంతా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. బయట నుంచి వచ్చిన డైరీలు సహకార సంఘాలను పూర్తిగా స్మాష్ చేసి ఇక్కడ పెత్తనం చేశాయి. ఇకపై ఆ పరిస్థితులు మారతాయి అంటున్నారు పవన్ కళ్యాణ్. పాడి రైతులు గర్వంగా బతికే రోజులు వస్తున్నాయి అని చెప్తున్నారు. పశువులు ఆరోగ్యంగా ఉంటే ఓ 2 లీటర్ల పాలు ఎక్కువ ఇస్తాయి. ఫలితంగా రైతులకు నెలకి 12,000 రూపాయలు అదనంగా ఆదాయం పెరుగుతుంది. ఇది పవన్ కళ్యాణ్ ఆలోచన వెనుకున్న ఆశయం.
తృప్తి లేదంటే వీళ్ళకి, గత ప్రభుత్వం నడిపిన పెద్ద మనుషులందరికీ. చాలా చిన్న ఉదాహరణ చెప్తాను, మనకి వాళ్ళకి తేడా ఏంటని. 5 సంవత్సరాల్లో వాళ్ళు 268 గోకులాలు నిర్మించారు. 5 సంవత్సరాలు. మన వచ్చిన 6 నెలల్లో 12,500 గోకులాలు నిర్మించాము. ఆవు బాగుంటే రైతు బాగుంటాడు, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. మనకి మిల్క్ వైట్ రెవల్యూషన్ అని చెప్తాం గుజరాత్లో. ఎంత 60,000 కోట్ల రూపాయలు అక్కడ ఉన్న మహిళలు పాడి ద్వారా 60,000 కోట్ల ఇది అంత ఉంది. వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు అమూల్ని. గత ప్రభుత్వం దారుణంగా చిత్తూరులో కానీ మిగతా చాలా జిల్లాల్లో పాడి పరిశ్రమ అంటే ముఖ్యంగా డైరీస్ని చంపేశారు, గవర్నమెంట్ డైరీస్ని. ఎవరి దగ్గర డబ్బులు ఉండకూడదు, డబ్బులు వాళ్ళ దగ్గరే ఉండాలి, మనం ఎప్పుడు దేహి అంటూ ఉండాలి. డైరీస్ని చంపేసి వాళ్ళ సొంత డైరీలు పెట్టుకుంటూ ఉన్నారు. ఈరోజు మనం నిర్మించిన 12,500 ఈ గోకులాలు కానీ, భవిష్యత్తులో నిర్మించబోతున్న ఇంకొక 20,000 గోకులాలు కానీ, అవి ఒక్కోటి 2 కానీ 4 కానీ 6 ఆవులు కానీ పాడి చేసుకునే ఏవైనా సరే కనీసం 2 ఉంటే ఒక 1000 2000 పెరుగుద్ది. ఎందుకు దానివల్ల రక్షణ ఉంటుంది, ఎండపొడ ఉండదు, శుభ్రత ఉంటుంది. అంటే ఇది కూడా ఆలోచించలేకపోయింది గత ప్రభుత్వం. అదే మన ఇంట్లో ఒక ఆడబిడ్డ పెళ్లి జరిగితే గతంలో ఆవుని కానుక ఇచ్చి పంపించేవాళ్ళు. అంటే గోవు అంతది మనకి. అలాంటి గోవుని సంరక్షించుకోవడం కోసం ఈ రోజున మనం 12,500 ఒకేసారి మనం ఈ రోజున ఓపెన్ చేస్తున్నాం పండక్కి.